చాలా ఆన్లైన్ ప్రోడక్ట్స్ మీరు చూస్తుంటారు. లేస్ ప్యాకెట్స్ ని సీల్ ఎవరైనా చేస్తారండి? ఇది చూడండి, మేము ఏకంగా డీమార్ట్ కవర్ ని సీల్ చేసేస్తాము. అండ్ చూస్తున్నారు కదా, ఈ ప్రోడక్ట్ ఎవరెవరికి ఉపయోగపడుతుంది అంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉండని, కిచెన్లో ఎక్కువ ఐటమ్స్ ఉంటాయి కదా, అవి హాఫ్ వాడుకుంటాం, తర్వాత సీల్ చేయాలి. కారం ప్యాకెట్, ఉప్పు ప్యాకెట్, లేస్ ప్యాకెట్ లేదా డీమార్ట్ ప్యాకెట్. వాడైతే ప్లాస్టర్ వేసి ఇస్తాడు, మనం సీల్ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అండ్ వేసేసారు, ఒకసారి చూడండి. ఇది వచ్చేసి ప్రోడక్ట్. దీంట్లో ఏమేమి ఉంటాయో మేడం చెప్తారు. మేడం, ఎలా వాడాలి ఇది?
సార్, ఫస్ట్ దీన్ని ఆన్ చేయాలి. తర్వాత దీన్ని సీల్ చేస్తూ ఉండాలి. ఈ బటన్ ఈ బటన్ వచ్చేసి మీకు కటింగ్లా ఉంటుంది.
ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది సీల్ అయిపోతుంది.
ఇలా మీకు కంప్లీట్ సీల్ చేసి పెట్టాను ఆఫర్కి.
అండ్ ఎలా చేయాలో నేను చూపిస్తాను. అండ్ చూస్తున్నారు కదా, దీన్ని ఇలా పెట్టండి అండ్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి, నీట్గా సీల్ అయిపోతుంది. సో ఇలా సీల్ చేసుకుంటూ కొద్దిగా స్లోగా చేయాలి, బాగుంటుంది. అండ్ ఇంతలా ఉన్నది చేయడమే ఇది ఎంత టఫ్ ఉంటుంది అంటే అంత పర్ఫెక్ట్గా సీల్ అయిపోతుంది మీకు. సో ఈ ప్రోడక్ట్ ప్రైస్ ఎంత మేడం?
ఈ ప్రోడక్ట్ ప్రైస్ వచ్చేసి three ninety nine rupees and మీకు వన్ ఇయర్ వారంటీ వస్తుంది. ఈజీగా క్యారీ చేయొచ్చు ఎక్కడికైనా.
సో కిచెన్లో హండ్రెడ్ పర్సెంట్ నైఫ్స్తో పాటు స్పూన్స్తో పాటు ఇది అక్కడ హ్యాంగ్ అయితే చాలా యూజ్ అవుతుంది. సో అర్థమైపోయింది కదా, మీ ప్యాకెట్స్ అన్ని సీల్ ప్రూఫ్ చేసుకోవడానికి ఈ ప్రోడక్ట్ కావాలి. ఎక్కడ దొరుకుతుందో తెలుసు కదా, oh my shop nizampetలో ఉంటుంది. అండ్ మీరు వెబ్సైట్లో చూడొచ్చు, లేదా ఇన్స్టాగ్రామ్ చూడొచ్చు, లేదా ఇక్కడ కనబడే వాట్సాప్ నెంబర్కి హ్యాండ్ పెట్టేయండి, మిగతా డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి.